ఒక అమ్మాయి ఉండేది. ఆమె తాడుపై నడిచేది. చాలా ఉల్లాసంగా నడిచేది. కళ్ళు మూసుకుని కూడా నడుస్తుంది. జనం అనేవారు నిద్రలో కూడా నడుస్తుంది అని. ఆమె నిపుణురాలైపోయింది. తాడుపై నడిచే కర్ర ఎత్తును బాగా పెంచేసింది. సరదాగా నడిచేది. దాంతో చాలామందికి, ముఖ్యంగా అమ్మాయిలకే ఆమెపై అసూయ పెరిగింది. ఈమెకు చాలా ప్రశంసలు వస్తున్నాయి, అందరి దృష్టిని ఆకర్షిస్తోంది, అచ్చం హీరోయిన్లా తయారవుతోంది అన్నారు. ఆ అమ్మాయిలు మాకు మనసు తెలుసు, మాకంటే బాగా మనసు ఎవరికీ తెలీదు అన్నారు. తరువాత ఆమె తాడుపై నడుస్తుండగా ఏమన్నారో తెలుసా? ఇరవై ఐదు అడుగులు ఒకరు ఇటువైపు నుండి, ఇరవై ఐదు అడుగులు ఇంకొకరు అటువైపు నుండి ఇరవై ఐదు అడుగులు అంటారు. ఆమె ఇరవై ఐదు అడుగుల ఎత్తులో నడుస్తోంది. ఆమె కింద పడిపోయింది. వీళ్ళు ఆమె మనసులో భవిష్యత్తును నింపారు. ఒకవేళ నేను పడిపోతే నా గతేంటి, నన్ను కాపాడేవారెవరు అని. ఆమె పడిపోయింది. లేదంటే ఆమె ఆడుతూ కళ్ళు మూసుకుని కూడా దాటేది, సరదాగా ఉండేది. ఈ ప్రశ్న మెదడులో తలెత్తగానే ఆమె పడిపోయింది. ఈ విషయం అర్థమవుతోందా? కొన్ని విషయాలు అసలు మెదడులోకి రాకూడదు. అవి వచ్చాయా అంతే, పడిపోతాము, మునిగిపోతాము. అధ్యాత్మం యొక్క ప్రయోజనం ఇదే. మీకు అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయని కాదు. ప్రయోజనం ఏమిటంటే అనవసరమైన ప్రశ్నలు మెదడులోకి రావడం ఆగిపోతుంది.